Uh, numbers which you have shown to us. No, that what i'm saying, all these things, public has to think. and then committee, committee, important. we'll take all opinions, if necessary. expert committee, would, uh, if possible, we'll have expert committee, view would, uh, we'll work it out. various options. so will you delete those true-up charges and election, uh, the, uh, will those true-up, the excessive charges that he levied? will you delete those charges, those true-up charges? ఇన్ ది ఎలక్షన్ ఇన్ ది కరెంట్ పవర్ బిల్స్ నో వట్ ఐఎమ్ సియింగ్ ఇఫ్ యూ డూ దట్ ఫర్దర్గా ఇట్ ఎక్కడ పోతా తెలియదు కదా ఇప్పుడు అప్పులే అంత ఉంటే రేపు కొనలేకపోతే కోల్ కొనలేకపోతే మళ్ళీ ఎక్కడ పోతాం పవర్ ఇవ్వలేం ఇది ఒక విషయ సర్కుల్లో ఉన్నాం ఈ విషయ సర్కుల్ నన్ను అర్థం చేసుకొని స్టెప్ బై స్టెప్ అవుట్ టు కమ్అట్ అనేది కొంచెం టైం పడుతుంది వీల్ థింక్ ఓవర్ అల్టిమేట్గా కన్జూమర్కి మెరుగైన సేవలు అందించాలి దానికోసం వర్కౌట్ చేశాను లాస్ట్ టైం ఏం చేశారు ఇష్టానుసారంగా చేసి పంతొమ్మిది వరకు మేము చేసిన పనులు ఉపయోగించుకొని ఇరవై నాలుగు ఇరవై మూడుకు వచ్చే కొద్దికి పవర్ కట్లు పెట్టే పరిస్థితికి వచ్చారు ఐ డోంట్ వాంట్ గో టు పవర్ కట్స్ అగైన్ క్వాలిటీ పవర్ ఇవ్వాలి కాస్ట్ ఎఫెక్టివ్ ఇవ్వాలి ఏమేమి మార్గాలను చూసుకోవాలి వన్ ఇజ్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ఐ హాట్ టు ప్లానెట్ సో వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ లాంచ్ క్యాంపెయిన్ ఫర్ కామన్ పీపుల్ టు అడాప్ట్ రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ ఎవ్రీథింగ్ విల్ డూ వాట్ ఆల్ పాజిబుల్ ఎవ్రీథింగ్ ఒకవేళ అందరూ రూఫ్ టాప్కి వెళ్ళిపోయి అందరూ పవర్ వాళ్ళే మేము జనరేట్ చేసుకుంటామంటే కామన్ మ్యాన్కి ఇవ్వాల్సి కూడా ఉంది మళ్ళీ అది కూడా ఒక బాధ్ ఇవన్నీ కూడా ఏంటంటే హైబ్రిడ్ మోడల్లో వెళ్ళాలి ఎవ్రీథింగ్ మేము ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటాం అదే సమయంలో ఆరోపణలు చేస్తారా కమిటీలు వేస్తారా ఎన్క్వైరీలు వేసేస్తారా ఎవరు ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కూడా చేసేస్తారా మీరంటే దానికి సమాధానం లేదు కాదు ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉందని ఎవడు రావాలంటే భయపడుతున్నారు మేము అందుకే పదే పదే చెప్తున్నా ఆ భూతాన్ని రాబోయే రోజుల్లో శాశ్వతంగా భూములను పెడతాం సమాధి కట్టేస్తాం భూతానికి రాజకీయ సమాధి కడతాం అని చెప్తున్నాం అలాంటి చెప్పినప్పుడు మీరు కూడా ఇమీడియట్ ఎంక్వైరీ చేసేస్తారా లేదంటే ఇంకోటి చేసేస్తారంటే ఎవరు రారు రాష్ట్రానికి మనం ఒక పద్ధతి ఉంది ప్రజాస్వామ్యంలో ఉన్నాం ఒక పక్క చట్టాలు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి ఒక పక్క మనం ఉన్నాం అందుకే అమరావతిని ఏం చేశాడు ఒక అగ్రిమెంట్ చేశాం అమరావతిలో అగ్రిమెంట్ ఏంటి రైతులు సిఆర్డిఏ రాజధాని ఇద్దరు కలిసి సిఆర్డిఏ కలిసి ఒక మ్యూచువల్ అగ్రిమెంట్కి వచ్చారు మేము భూమి ఇస్తాం తిరిగి మాకు మీరు ఇవ్వాలని ఒక అగ్రిమెంట్కి వచ్చారు ఆ అగ్రిమెంట్ చల్లదు నేను మూడు రాజధానులు పెడతాను పెట్టాడు ఏమైంది సుప్రీంకోర్టు పోయాడు ఐదేళ్ళు అయిపోయింది మూడు రాజధానులు రాలేదు ఉండే రాజధాని పోయింది కొండ నాలుగు మంది వేస్తే ఉండే నాలుగు ఓడిపోయింది అది అతను చేసిన పని దానివల్ల ఎంత నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం ఆవిరైపోయింది అందుకే నేను చెప్పాను తెక్కలోడు పోతే ఏమవుతుందని అదే జరిగింది తిరునాళ్ళు పోతాయిస్ మీరు కూడా నన్ను ఎమోషనల్గా డిస్టర్బ్ చేయాలి మీరు అది చేసేస్తారా మీరు ఐదేళ్లు ప్రెస్ కాన్ఫరెన్స్ చూడాలి మీరు మీరు మాట్లాడుతున్నారు కాదు నేను ఇంత డెమోక్రటిక్గా క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్తాను మీరు అడిగిన దానికి సమాధానం చెప్తున్నా నాకు ఎందుకంటే ఐ యామ్ కాన్ఫిడెంట్ వాట్ ఐ అమ్ డూయింగ్ ఇస్ రైట్ ఐ వాంట్ టు కన్విన్స్ యువ్ ఐ వాంట్ టు టేక్ ఫార్వర్డ్ అండ్ కన్విన్స్ పీపుల్ సార్ పవర్ ప్లాంట్స్కి కోల్ స్టార్టేజ్ అనేది బాగా ఇష్యూగా ఉంది సార్ అంటే టూ డేస్ కానీ త్రీ డేస్ కంటే కూడా ఎక్కువ ఉండటం లేదు ఏది పవర్ పల్ లాండ్స్కి కోల్ ఇష్యూ కోల్ ప్ల కోల్ స్టార్టేజ్ ఉన్నాయి అది అంటే త్రీ టు ఫోర్ డేస్ ఉంది ఇంకా అది కూడా బిల్డప్ చేయాలి కోల్ కూడా బిల్డప్ చేయాలి ఇవన్నీ ఎట్లుంటాయంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది ఎవడైనా కానీ ముందుంటే కామన్ సెన్స్ ఉంటే వర్షాకాలానికి మామూలు కంటే ఒకప్పుడైతే నేను నెలకు కూడా బిల్డప్ చేసాం పది రోజులు పది రోజులు నెలకు బిల్డప్ చేశాం ఇప్పుడు అది కూడా పోయింది అలాంటి సమస్యలు ఉన్నాయి అవి కూడా బిల్డప్ చేస్తాం ఏం చేయాలని చేద్దాం ఒకటి కాదు చాలా సమస్యలు ఉన్నాయి మీరు కూడా రాస్తే పాజిటివ్గా రాయండి లేకుంటే ఎడ్యుకేటివ్గా రాయండి ప్రజలకు ద్రోహం చేసే పనిచేయద్దు మీరు కూడా సార్ ఈ హైడల్ పవర్ ప్లాంట్స్ నిర్వహణ లోపంలో ఉన్నాయి రెండో సీలియర్ పవర్ ప్లాంట్ ఒకటి నిర్మాణంలో ఆగిపోయింది సార్ ఆగి ఆగిపోలా ఇంకా ఉంది ప్రాసెస్లో ఉంది ఇక్కడ పిఎం సూర్యగర్ అని డొమెస్టిక్ ఇచ్చారు అది మీరు చెప్పిన ప్రోగ్రామ్ కుసు అని బి అని ఫామ్ ల్యాండ్కి ఇచ్చారు కుసు సి సబ్స్టేషన్ లెవెల్లో కూడా ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు అంటే సబ్స్టేషన్ లెవెల్లో డిమాండ్ సప్లై బ్యాలెన్స్ కోసం ఒక యాభై మెగావాట్లో అరవై మెగావాట్లు అక్కడ ఇచ్చి అక్కడ చేయడం కుసు బీ ఫామ్ ల్యాండ్లోనే వాళ్ళకు సోలార్ అవన్నీ పర్మిషన్లు ఇవ్వడం వాళ్ళు చేయడం అదే మరి సూర్యగర్ వచ్చి డొమెస్టిక్ ఇచ్చి రూఫ్ టాప్లో పెట్టడం ఈ మూడు ప్రోగ్రామ్లు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఇది ఏ విధంగా లాజికల్గా తీసే పోను టేక్ టేక్సెస్ అండి మొన్నే బీపీఎల్తో మాట్లాడాం బీపీసీఎల్ వాళ్ళు కూడా వస్తున్నారు అది వస్తే ఇక్కడ పెడతారా ఎక్కడ పెడతారా వాళ్ళ కన్వీనియన్స్ అవన్నీ మాట్లాడుకొని మ్యూచువలీ అగ్రిడ్ ప్లేస్లో పెట్టాలని మన రాష్ట్రానికి రావాలని ఆశిస్తున్నా ఓకే థ్యాంక్ యూ కొంతమంది బాగోలేదు వాళ్ళేం చేయాలా భరించలేకపోతే ఏం చెప్పాలో వాళ్ళకి రియల్గా నాకు ఏంటంటే మైక్ రియల్గా ఆర్థిక పరిస్థితి బాగాలేదు డబ్బులు లేవు నిన్నే ఢిల్లీలో పోయి అందరినీ కలిసి రిక్వెస్ట్ చేసి వచ్చాను ఒక పక్క ఎవ్రీ డే టు డే ఒక లక్ష కోట్లో ఎంత ఉంది అది కూడా రేపు ఎల్లుండి తీస్తాం అప్పుడు ఫైనాన్స్ అప్పుడు చెప్తాం అప్పులు ఉన్నాయి అప్పులు వాళ్ళు డే తిరుగుతున్నారు ఇప్పుడు వాళ్ళతో ఒక బాధ ఉంది చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఈవెన్ మా పార్టీ వాళ్ళు ఎప్పుడైతే నరేగా చేసి అప్పట్లో ఆ డబ్బులే ఇవ్వల కోర్టు పోయినా ఇవ్వలే ఇలాంటివన్నీ ఉన్నాయి అవన్నీ క్లియర్ చేయాలి మళ్ళీ ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ చెప్పిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఫ్రీస్కి ఇచ్చా అందరూ ప్రజలు హ్యాపీగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్లో కొంతమంది మాత్రం కడుపుని పోచ్చేసింది అది చూసిన తర్వాత ఉంటాయి సమస్యలు ఉంటాయి వీల్ ఇట్ దాన్ని ఇంకా మాస్టరైజ్ చేయాలి ఎక్కడ ఎవ్వరు కూడా మిస్యూజ్ చేయకుండా దాన్ని ప్రాపర్గా ప్రజలకు అందే విధంగా చేయాల్సిన అవసరం ఉంది విల్ డూ ఇట్ థ్యాంక్ యూ తగ్గంగా అది వన్ ఫోర్త్కి వచ్చేసింది కొద్ది ఎంత ఒక నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ల అవైలబిలిటీలో ఉందని నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇప్పుడు ఇరిగేషన్ ద్వారా శాండ్ తీసుకునే అవకాశం ఉంది అంటే బోట్ బోట్మెన్ సొసైటీ అవన్నీ అది తీస్తే ఒక అరవై డెబ్భై లక్షల మెట్రిక్ టన్లు వస్తుంది ఆ రేటుకే వాళ్ళు చేసిన రేటు సేమ్ చేసి ఎక్కడ రేటు అక్కడ తీసే పోమంటున్నాం జిల్లా అడ్మినిస్ట్రేషన్ డిసైడ్ చేసుకుంటారు ఈ మూడేళ్ళు మేనేజ్ చేస్తా తర్వాత కొత్త పాలసీ వస్తుంది థ్యాంక్ యూ